ఆత్రం పెళ్ళికొడుకు 9వ భాగం. క్రాంతి వచ్చి 3 రోజులైంది. సుధీర్ రోజు ఏదో ఒక టైంలో వచ్చి చూసెళ్తున్నాడు. ఆ రోజుటి పరీక్ష పూర్తయిన తర్వాత పూజిత, ఆమె మిత్రురాలు పరీక్ష హాల్ నుంచి నిదానంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఎగ్జామ్స్ అయిపోయాక మనం కలుసుకోమంటేనే ఏదోగా ఉందే. మీ ఇద్దరూ లోకల్లోనే ఉంటారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుస్తారు. మరి మేమెలాగే అంది ఓ స్నేహితురాలు క్రాంతి పూజితల వంక చూస్తూ. ఎందుకు కలుసుకోమే? ఎవరికి ఎవరిని చూడాలనిపించినా ఇప్పుడు క్లాస్కి వచ్చినట్టే వచ్చి కలుసుకుందాం. నెలకోసారి ప్లాన్ చేసుకుని ఏ సినిమాకో పార్కుకో వెళ్దాం. ఎలాగో తొందరలోనే మన క్రాంతి పెళ్లి ఉంటుంది. ఆ పెళ్లిలో హడావిడంతా మనదేగా అని హుషారుగా చెప్పింది మరో స్నేహితురాలు. పెళ్లి ఊసు రాగానే మనోజ్ గుర్తొచ్చాడు పూజితకి. ఆమె మనసులో ఒక్కసారిగా అలజడి రేగింది. ఒక్కరోజు మనోజ్ ఇంట్లో ఉన్నది ఒకే ఒక్కరోజు. అయినా ఆ రాత్రి జరిగిన సన్నివేశాన్ని నుంచి ఇప్పటికీ బయటకు రాలేకపోతుంది పూజిత. క్రాంతి, నీ పెళ్లికి మమ్మల్ని వారం రోజులు ముందే రమ్మని పిలవాలి. అలా అయితేనే నీ పెళ్లికి వస్తాం అందొక స్నేహితురాలు. వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. పూజిత ఆలోచనలో పూర్తిగా మనోజ్ నిండిపోయాడు. స్నేహితురాళ్ల మాటలు ఆమె చెవుల్ని తాకుతున్నాయి గాని ఆమె మెదడులోకి వెళ్లడం లేదు. అలా పరధ్యానంగానే క్రాంతి వెంట ఇంటికొచ్చింది పూజిత. మనోజ్ ఆ రోజు సుధీర్తో పాటు వచ్చినప్పుడు కనిపించడమే. ఆ తర్వాత ఈ 3 రోజులు అస్సలు కనిపించలేదు. సుధీర్ రోజుకోసారి వచ్చి వెళ్తున్నా ఎందుకో సుధీర్ వెనుక మనోజ్ అస్సలు రాలేదు. సుధీర్ కూడా పూజిత దగ్గర మనోజ్ ప్రస్తావనని తీసుకురావట్లేదు. పూజిత మనోజ్ ఆలోచనలో ఉండగానే చీకటి పడిపోయింది. రాత్రి క్రాంతి వడ్డించిన భోజనాన్ని నిర్భావంగా తింటుంటే ఏమైందని అడిగిందామె. ఏం లేదంటూ భోంచేసి హాల్లోని సోఫాలో పడుకుంది పూజిత. అర్థం కాని అయోమయంతో నిరాసక్తంగా ఉందామెకి. ఆలోచనలో పదే పదే కదలాడుతున్న మనోజ్ రూపాన్ని, అతని మొండి మాటల్ని నెమరు వేసుకుంటూ ఏదో లోకంలోకి జారిపోయింది పూజిత. ఆమె ఆలోచనల్ని చెదరగొడుతూ సెల్ ఫోన్ మోగింది. ఆసక్తిగా చూసింది. అది సుధీర్ ఫోన్ నుంచి. అంతే, ఆమె కళ్ళల్లోకి వెలుగొచ్చింది. వెంటనే కాల్ చేసి ఓకే చేసి హలో అన్నయ్య చెప్పు అంది. ఎగ్జామ్ ఎలా రాశావు అని అడిగాడు సుధీర్. బానే రాశాలే, ఎలా ఉన్నావు అందామె. ఎంజాయింగ్ రా. క్రాంతి ఉందా ఆరాగా అడిగాడు సుధీర్. ఉంది. ఏ అందామె. ఏం లేదు, తను నా ఆర్ట్ గ్యాలరీకి వస్తానంది. ఒకసారి గుర్తు చేద్దామని. రేపు మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుందని చెప్పు అన్నాడతను. ఓ చెప్పావు కదూ, మర్చిపోయాను. క్రాంతి నేను వస్తాంలే అంది పూజిత. సరే, భోజనం చేశావా అని అడిగాడు సుధీర్. అంది పూజిత. మనోజ్ ఎలా ఉన్నాడని అడుగుదామని ఉంది పూజిత మనసుకి. కానీ ఆమెలోని ఆత్మాభిమానం ఆమె మనసుని పిచ్చ తిట్లు తిడుతుంది. ఇంకేంట్రా ఉండనా అన్నాడు సుధీర్. అడుగుదామా వద్దా అని ఒక్క క్షణం సందిగ్ధంలో పడి తర్వాత అయిష్టంగా సరే అంది. అవునరా మర్చిపోయాను, రేపు ఎర్లీ మార్నింగే మనోజ్ పెళ్ళి, నిన్ను తీసుకురమ్మని మరీ మరీ చెప్పింది మనోజ్ వాళ్ళ బామ్మ. ఆవిడతో సరేనని చెప్పాను, మరి నువ్వు వస్తావా అని అడిగాడు. పూజిత తప్పకుండా రాను అంటుందని సుధీర్ నమ్మకం. ఏమని చెప్పాలి అన్నదానికంటే మనోజ్ పెళ్లి చేసుకుంటున్నాడు అన్నదానికి మాట రాక రేపు మార్నింగేనా పెళ్ళి అంటూ ఒక్కో అక్షరాన్ని అయిష్టంగా ఆగాగి పలికింది పూజిత.
ఆమెలోని భావం సెల్ ఫోన్లో అస్సలు తెలియలేదు సుధీర్కి. అవునరా, రేపు తెల్లవారుజామున 5 గంటలకే ముహూర్తం. నువ్వు వస్తానంటే చీకటితోనే రెడీ అయ్యి ఉండు. వీలు చూసుకుని నేనే అక్కడికొచ్చి నిన్ను తీసుకొస్తాను అంటూ తన ధోరణిలో తాను చెప్పుకుపోతున్నాడు సుధీర్. పూజిత కోపంతో పళ్ళు కటకట్లాడించింది. ఆవేశంతో వెంట వెంటనే ఊపిరి తీసుకుంటూ నేను రాను, నువ్వే రానక్కర్లేదు అని విసురుగా చెప్పింది. ఆమె జవాబు ముందే ఊహించినట్టుగా సరే అయితే నీ ఇష్టం, జాగ్రత్త, ఉండనా అన్నాడు. కోపంతో వెంటనే టప్పున ఫోన్ కట్ చేసేసింది పూజిత. ఆమెకి ఒళ్ళంతా మంటగా ఉంది. మనోజ్ పెళ్లి చేసుకుంటున్నాడు అనుకుంటుంటే ఆమెకి మనశ్శాంతిగా లేదు. తెల్లవారు 5 గంటలకే ముహూర్తం అనుకోగానే పూజితలో ఆమెకు తెలియని ఒక భావోద్వేగం గుండెల్లోంచి ఎగసిపడి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసి ఊపిరాడనివ్వట్లేదు. మనసులోని అలజడి మరింత పెరిగి ఏదో గొంతులో అడ్డుపడ్డట్టు ఉందామెకి. మనోజ్ శరీరం ఆమెను చుట్టుకుని అతని పెదవులు ఆమె పెదవులను తాకిన దృశ్యం మళ్ళీ మళ్ళీ ఆమె కళ్ళకి గుర్తుకొస్తుంది. ఆ దృశ్యం కదలాడగానే ఆమె మనసు మళ్ళీ గజిబిజిగా అయిపోతుంది. ఈ గజిబిజికి కారణం మనోజ్ తన్ని ముద్దు పెట్టుకోవడమే. అదే తనలో రకరకాల ప్రతిస్పందనల్ని రేపింది అని మాత్రం ఖచ్చితంగా గ్రహించింది పూజిత. అంతే, ఆమెకి మనోజ్ మీద కచ్చగా అనిపించింది. తన్ని బలవంతంగా ముద్దు పెట్టేసుకుని ఇప్పుడు ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటున్నాడా అన్న కక్ష అది. ఆమె ఆలోచనల్ని పట్టించుకోకుండా సమయం గడుస్తూనే ఉంది. నిద్రకు ఉపక్రమిస్తూ క్రాంతి ఏదేదో మాట్లాడుతుంది. ఆమె మాటల్ని పట్టించుకోకుండా అన్నిటికీ ఊకొడుతుంది పూజిత. క్రాంతి నిద్రలోకి జారుకున్నాక పూజిత ఆలోచనలో తీవ్రత పెరిగింది. ఒక్కో క్షణం ఒక్కో యుగంలా గడుస్తుందామెకి. లేచి టేబుల్ ముందు కూర్చుంది. ఆ మసక చీకట్లో టేబుల్ మీద తెల్లగా ఉన్న చాట ఆమె కళ్ళల్లో పడింది. దాన్ని అందుకుని టేబుల్ ల్యాంప్ వేసి చూసింది పూజిత. అది పెళ్లి కొడుగ్గా ఉన్న మనోజ్ పెన్సిల్ స్కెచ్. ఆ అలంకరణతో మనోజ్ తన కళ్ల ముందు ప్రత్యక్షమైనట్టు అనిపించింది పూజితకు. కళ్ళింత చేసుకుని చూసిందామె. పెన్సిల్తో ఒత్తుగా దిద్దిన కళ్యాణ తిలకం, బుగ్గ చుక్క, ఒత్తైన క్రాఫ్ట్తో చాలా అందంగా కనిపిస్తున్నాడు మనోజ్. ఒక్క క్షణం ఆమె మనసులో మనోజ్ రూపం నిండింది. ఆ వెంటనే ఆమె కళ్ళకి పెళ్లికొడుకు అలంకరణలో ఉన్న మనోజ్ అత్రిజ మెడలో తాళి కట్టబోయే సన్నివేశం కనిపించింది. అతన్నలా ఊహిస్తుంటే ఆమె మనసు కోపంతో కుతకుత ఉడికింది. ఆ రాత్రంతా ఆగ్రహం నిండిన ఆలోచనలతోనే గడిపింది పూజిత. తెల్లవారుతున్న కొద్దీ ఆమెని దిగులు ఆవహిస్తుంటే ఎండెక్కుతున్నా మంచం దిగలేదామె. టీ టిఫిను రెడీ చేసి వంటగదిలోంచి బెడ్రూంలోకి వచ్చింది క్రాంతి. కళ్ళు తెరిచి సీలింగ్ వంక తదేకంగా చూస్తున్న పూజిత దగ్గరకొచ్చి, బాబోయ్ ఆ కళ్ళేంటే అంత ఎర్రగా ఉన్నాయి, జ్వరమా అని అడుగుతూ కంగారుగా పూజిత నుదురుని తాకి చూసింది. అది చల్లగానే ఉంది. ఫీవర్ వస్తుందేమో లే, టిఫిన్ చేసి టాబ్లెట్ వేసుకుందువు అంది క్రాంతి. ఆ సెన్సేషన్ ఏం లేదులేవే, టిఫిన్ తర్వాత చేస్తాలే అని విసుగ్గా అంటూ లేచి మంచం మీద దిండుని ఎత్తివేసుకుని దానికి చేరబడి కూర్చుంది పూజిత. అదోలా ఉన్న పూజిత వంక చూస్తూ, అంకుల్ నిన్ను మరీ అమూల్ బేబీలా పెంచారే, టీ కాఫీలు తాగవు, వంట చేయడం రాదు, గిన్నెలు తోమవు, బట్టలు ఉతకవు, అసలు ఆడపిల్లవేనా నువ్వు అని మందలింపుగా అంది క్రాంతి. మూతి ముడిచి కళ్ళు విప్పార్చి చూసింది పూజిత. అవన్నీ వస్తేనే ఆడపిల్లంటారా అడిగింది పూజిత.
అవన్నీ వస్తేనే ఆడపిల్లనరు కానీ ఆడపిల్లకి అవన్నీ రావాలి. సర్లే, ఏమన్నా అంటే ఆ చూపొకటి. ప్రపంచంలోని ఇన్నోసెన్స్ అంతా నీ ముఖంలోనే చూపిస్తావ్. లే, లేచి ఫ్రెష్ అవ్వు. నాది ఒక రౌండ్ టీ అయిపోయింది. కడుపు కరకరలాడుతుంది. నువ్వు త్వరగా కానిచ్చిరా. ఈలోపు మధ్యాహ్నం వంటకి ప్రిపేర్ చేసుకుంటాను అంటూ లేచింది క్రాంతి. పూజితకి లేచి ఏం చేయాలని లేదు. అసలు లేవబుద్దే కావట్లేదు. మనోజ్కి పెళ్ళైపోయింది అన్న ఆలోచనతో చెప్పలేనంత నిరాసక్తతగా ఉందామెకి. మళ్ళీ మంచం మీద ముడుచుకుని పడుకుంది. సుధీర్ ఫోన్ చేస్తాడేమోనని ఎదురు చూస్తూ మాటిమాటికి ఫోన్ వంక చూస్తుంది. ఉదయం 10 గంటలు దాటుతున్నా ఎంతకీ సుధీర్ నుంచి ఫోన్ రాకపోవడంతో తానే చేద్దామని ఫోన్ చేతిలోకి తీసుకుంది పూజిత. సుధీర్ నంబర్ని తీసి కాల్ బటన్ నొక్కబోతూ మళ్ళీ అంతలోనే వద్దనుకుంది. అసహనంతో ఫోన్ని పక్కన పడేసి కళ్ళు మూసుకుంది. కొంచెం సేపటికి వంటగదిలో నుంచి క్రాంతి మళ్ళీ గట్టిగా పిలవడంతో తప్పదన్నట్లు మంచం దిగి ఫోన్ ఛార్జింగ్ పెట్టి బాత్రూంలోకి వెళ్ళింది పూజిత. ఆమె స్నానం పూర్తి చేసి వచ్చేసరికి నీ ఫోన్ తెగ మోగుతుంది, ముందు వెళ్ళి చూడు అంది క్రాంతి. పరుగున వెళ్ళి ఛార్జింగ్ తీసి చూసింది పూజిత. ఫోన్లో తండ్రి నుంచి, సుధీర్ నుంచి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే ఆమె సుధీర్కి ఫోన్ చేయబోయేలోపు మళ్ళీ సుధీరే ఫోన్ చేశాడు. వెంటనే ఆ చెప్పు అంది. ఏం లేదురా, నేను గ్యాలరీ పనుల్లో పడి నిన్నంతా డాడీకి అసలు ఫోన్ చేయలేదు. ఇందాక ఆయనే నాకు ఫోన్ చేశారు. నీతో మాట్లాడతానంటూ ఫోన్ నీకు ఇమ్మన్నారు. బాత్రూంలో ఉన్నావని, వచ్చాక నీతో ఫోన్ చేయిస్తానని మేనేజ్ చేశాను. ఒకవేళ నీకు కాల్ చేస్తారేమో, జాగ్రత్తగా మాట్లాడు అన్నాడు సుధీర్. అలాగేలే అని ముభావంగా చెప్పిందామె. సరే ఉంటాను అన్నాడు సుధీర్. సుధీర్ నుంచి ఇంకేదో వినాలని ఆత్రపడుతున్న పూజిత ఆ ఒక్క ముక్క చెప్పేసి సుధీర్ ఇక ఉంటాను అనడంతో కంగారు పడిపోయింది. అప్రయత్నంగా వెంటనే అన్నయ్య ఒక మాట, నీ ఫ్రెండ్ పెళ్ళి బాగా జరిగిందా అని అడిగేసింది. అడిగిన తర్వాత తన తొందరపాటుకి నాలుక కొరుక్కుని, అదే పెదనాన్న పెళ్ళి ఎలా జరిగింది అని అడిగితే ఏమని చెప్పాలి అందుకని అని తడబడుతూ అందామె. సుధీర్ ఓ క్షణం ఆలోచనలో పడి మనోజ్ పెళ్ళా అని సందిగ్ధంగా ఆగాడు. తర్వాత డాడీ అడిగితే వాడి పెళ్ళి ఆగిపోయిందని చెప్పరా, మ్యాటర్ నేను ఆయనకి చెప్తాలే అని గంభీరంగా అన్నాడు. అంతే, పూజిత అదిరిపడి షాక్ కొట్టినట్టుగా మంచం మీద కూర్చుండిపోయింది. తాను విన్నది నిజమో కాదో అన్నట్టు అపనమ్మకంగా, ఏంటి పెళ్ళి ఆగిపోయిందా ఏ అని ఆత్రతగా అడిగింది. మనోజ్ పెళ్లి చేసేసుకుంటున్నాడు అనుకుంటూ రాత్రంతా పడ్డ ఆమెలోని బాధ పెళ్లి ఆగిపోయిందని వినగానే పూర్తిగా పోయి మనసుకి పట్టలేనంత ఆనందంగా అనిపించింది. తన మనసు లోపల మనోజ్ పెళ్లి మీద ఇంతటి విముఖత ఉందని ఆమెకి ఈ క్షణమే తెలుస్తుంది. నిన్న సాయంత్రం మనోజ్ ఏం తిన్నాడో ఏమో, రాత్రంతా వాంతులయ్యాయి. పెళ్లిపీటల మీద కూర్చోగానే కళ్ళు తిరిగి పడిపోయాడు. నీళ్లు కొట్టినా ఏం చేసినా స్పృహ రాలేదు. వెంటనే సెంటినీ హాస్పిటల్కి తీసుకెళ్లాం. డాక్టర్లు ఫుడ్ పాయిజనింగ్ అయ్యిందన్నారు అని చెప్పాడు సుధీర్. పెళ్లి అయిపోయింది అని విన్నప్పుడు పూజితలోకి తొంగి చూసిన సంతోషం మొత్తం ఆ మాటతో ఆవిరైపోయింది. కంగారు పడుతూ మనోజ్ని హాస్పిటల్లో చేర్పించారా? ఇప్పుడెలా ఉంది? ఇంకా అక్కడే ఉన్నాడా? నేను చూడ్డానికి రావచ్చా అని ఆదుర్దాగా అడిగిందామె. ఆమెలోని కంగారు సెల్ ఫోన్లో కూడా స్పష్టంగా అర్థమై నివ్వెరపోయాడు సుధీర్.
పూజితకి మనోజ్ అంటే పడదు అనుకున్నాడు. ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు కూడా ఆమెకి ఇష్టం ఉండదనే మనోజ్ ప్రస్తావన తేకుండా ఫోన్ పెట్టేద్దామనుకున్నాడు. కానీ పూజితే పెళ్లి గురించి అడిగి ఆ పెళ్లి ఆగిపోయిందనగానే షాక్ అయింది. మనోజ్కి బాగోలేదని చెప్తే చూడ్డానికి వస్తానంటుంది. ఒక్క రోజులో ఏమైంది? పూజితలో ఇంత మార్పేంటి అని అనుకుంటూ ఆశ్చర్యపోయాడు సుధీర్. టెన్షన్ పడకురా, నేను గ్యాలరీ వర్క్ కుర్రాడికి అప్పగించి జస్ట్ ఇప్పుడు హాస్పిటల్కి వచ్చాను. కొంచెం పర్లేదు, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారట అని ఆమెకి ధైర్యం చెప్తున్నట్టుగా అన్నాడు సుధీర్. నేను టెన్షన్ పడుతున్నానని నీతో చెప్పానా? అంత సీన్ లేదులే గాని నువ్వు 1 అవర్లో ఇక్కడికి రా, నేను రెడీ అయ్యుంటాను, హాస్పిటల్కి వెళ్దాం అని ఫోన్ కట్ చేసింది పూజిత. సీన్ లేదంటూనే హాస్పిటల్కి వెళ్దాం రమ్మంటూ ఆమె ఆర్డర్ చేసిన విధానానికి సెల్ ఫోన్ని మొహానికి ఎదురుగా పట్టుకుని దాని వంక చూస్తూ చిత్రమైన వంకర నవ్వొకటి నవ్వాడు సుధీర్. ఎదురుగా ఉన్న మనోజ్కి పూజిత వస్తానందని చెప్పాడు. సుధీర్ చెప్పింది వినగానే పూజిత వస్తానందా అంటూ బెడ్ మీద నుంచి గబుక్కుని లేచి కూర్చుని షాక్ అయి నమ్మశక్యం కానట్టుగా అడిగాడు మనోజ్. తలూపుతూ నీకేమైందోనని టెన్షన్ పడినట్టు కూడా అనిపించిందిరా. నిన్నగాక మొన్న నిన్ను నన్ను పిచ్చి తిట్లు తిట్టిందిరా బాబు. నీ ఊసెత్తితేనే బీపీ తెచ్చుకునేది, పీక పిసికి చంపేస్తానన్నట్టు చూసేది. ఇప్పుడేంట్రా ఇలా? పైగా నేను టెన్షన్ పడుతున్నానని నీతో చెప్పానా అని ఫోన్ కట్ చేసేసింది. ఈ అమ్మాయి ఎప్పుడెలా ఉంటుందో తెలుసుకోవడం చాలా కష్టంరా నాయన అని తల పట్టుకున్నాడు సుధీర్. సుధీర్ చెప్తున్నది మనసులోకి ఎక్కుతూనే మనస్ఫూర్తిగా హాయిగా నవ్వాడు మనోజ్. అప్పుడే రౌండ్ల కోసం ఆ స్పెషల్ రూంలోకి వచ్చిన డాక్టర్ గారు మనోజ్ నవ్వుని చూసి ఆయన కూడా చిరునవ్వు నవ్వుతూ, నైస్ రికవరీ, నవ్వుతున్నావా మిస్టర్ మనోజ్? రాత్రి నీ గురించి అందరూ ఎంతగా టెన్షన్ అయ్యారో తెలుసా అంటూ మనోజ్ పల్స్ చెక్ చేశారు. డాక్టర్ని చూసి మౌనం వహించాడు మనోజ్. డాక్టర్ గారు సుధీర్ వంక చూసి జస్ట్ ఎ మినిట్ అంటూ గది తలుపు వైపు చూపించారు. అర్థమైనట్టుగా వెంటనే ఆ గదిలోంచి బయటకు వెళ్ళాడు సుధీర్. ఏదో గుర్తొచ్చినట్టుగా తలుపు దగ్గర ఆగి, నేను పూజిత వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని తీసుకువస్తాన్రా అని మనోజ్తో చెప్పాడు సుధీర్. అలాగేనన్నట్టుగా తలూపాడు మనోజ్. డాక్టర్ గారు తల పంకిస్తూ చిన్నగా నిట్టూర్చి, ఇప్పుడు చెప్పు మనోజ్, నువ్వు anti viral pills heavy dose ఎందుకు తీసుకున్నావు అని సూటిగా మనోజ్ కళ్ళలోకి చూస్తూ అడిగారు. ఆ ప్రశ్న వినగానే ఉలిక్కిపడి దాన్ని కవర్ చేసుకోవడానికి వెంటనే ఏంటి డాక్టర్ అన్నాడు మనోజ్. అతను ఎంత కవర్ చేసుకుందామని చూసినా గొంతులో తడబాటు తొంగి చూసింది. ఈరోజు మార్నింగ్ నీ మ్యారేజ్ అట కదా, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని మనోజ్ను చూస్తూ అడిగారాయన. అలా సూటిగా చూస్తూ అడిగిన ఆయనతో కాదని వాదించలేక తలదించుకున్నాడు మనోజ్. నీకు పెళ్లి ఇష్టం లేకపోతే ఆ విషయాన్ని మీ వాళ్లతో చెప్పాలి గాని ఇలాంటి పనులు చేసి ఫూలిష్గా ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా అని మందలిస్తున్నట్టుగా అన్నారాయన. తల అడ్డంగా ఊపాడు మనోజ్. వెంటనే డాక్టర్ ఈ విషయం మా అని సందిగ్ధంగా ఆగిపోయాడు. I know it, మీ వాళ్ళకి చెప్పను, కానీ ఇక మీదట ఇలాంటి యూజ్లెస్ నిర్ణయాలు తీసుకోకు అని హెచ్చరించారాయన.